Hi viewers, this is Keerthana from Politikos. జనరల్‌గా యంగ్‌స్టర్స్ అందరూ ఇష్టపడేది మూవీస్‌ని. అదే మూవీ గనుక ఫస్ట్ డే రిలీజ్ అయితే ఫస్ట్ డేనే వెళ్లి చూడాలి అని చాలా మంది అనుకుంటారు. వాళ్ళిచ్చే రివ్యూస్ చూసే చాలా మంది మూవీస్ కూడా వెళ్తూ ఉంటారు. అలాంటిది విద్యాసాగర్ కూడా ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్తారు. ఏ సినిమా అయినా కూడా వెళ్ళి ఖచ్చితంగా చూసొస్తారు. అక్కడి నుంచే ఫోటోస్ కూడా దిగుతూ ఉంటారు. ఇప్పుడు ఆయన ట్రెండింగ్ టాపిక్ అన్నమాట. ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తున్నారు. అండ్ ఆయనకున్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే సోషల్ సర్వీస్ కూడా గత కొన్నేళ్లుగా చేస్తున్నారు. అండ్ పూర్తి వివరాలు ఆయన్నే అడిగి తెలుసుకుందాం. అసలు పీపుల్‌ని మోటివేట్ చేస్తూ ఉంటారు కాబట్టి. హలో విద్యాసాగర్ గారు, ఎలా ఉన్నారండి?
Hi madam. బాగున్నాను మేడం.
ఓకే. సో విద్యాసాగర్ గారు బోర్న్ అండ్ బాటప్ అంతా మీరు వైజాగ్ అండి?
ప్రాపర్ వైజాగే మేడం ఫస్ట్ నుంచి.
ఓకే. సో ఏం చేస్తున్నారండి ఇప్పుడు ప్రస్తుతం?
నేను ప్రెజెంట్స్ ప్రైవేట్ కంపెనీలో సిస్టమ్ అడ్మిన్ కింద వర్క్ చేస్తున్నాను మేడం.
ఓకే. ఎన్ని ఇయర్స్‌గా చేస్తున్నారు?
IT 11 ఇయర్స్‌గా వర్క్ చేస్తున్నాను.
11 ఇయర్స్‌గా వర్క్ చేస్తున్నారు. ఓకే. అంటే మీ గురించి మేము ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ కాబట్టి మీరు ప్రతి మూవీ చూస్తారా అండి? వచ్చిన ప్రతి మూవీ?
Every movie first day మనకి టైమ్ అడ్జస్ట్ చేసుకుంటాం మేడం.
అంత టైం ఉంటుందా అండి మీకు?
ఆ రోజులో ఏదో ఒక రోజు morning or evening first day maximum complete అయిపోతుంది ఏ సినిమాైనా.
ఓకే. అంటే ఎందుకంత ప్యాషన్ మూవీస్ మీద?
And movies, outing, interest, helping everything అన్నీ లైఫ్‌ని బ్యాలెన్సింగ్ చేద్దాం అని చెప్పి.
ఓకే. అంటే లైఫ్‌లో అన్ని చవి చూడాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు.
అన్నీ చూస్తాను.
ఓకే. మీకు తెలిసినంత వరకు మీరు చూసిన ఫస్ట్ మూవీ ఏంటండి థియేటర్‌లో? గుర్తున్నంత 'టైటానిక్' చూసారా?
థియేటర్‌లో 'టైటానిక్' మేడం.
ఓహ్ my God!
హుహు.
అప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
ఒక 10 ఇయర్స్ దగ్గర ఎంతో ఉంటుంది అనుకుంటాను మేడం. 10 ఇయర్స్ అంతే.
ఓకే. 10 ఇయర్స్‌కి 'టైటానిక్' చూడాలని ఎందుకు అనిపించింది?
మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగ మా మామయ్య వాళ్ళు వాళ్ళతో ఎళ్తున్నప్పుడు అలా తీసుకొని వెళ్ళిపోయేవారు మేడం. అలాగ అప్పటి నుంచి ఇంకా ఎవ్రీ మూవీ మాక్సిమం ఇంకా డిగ్రీ లైఫ్ వచ్చేప్పటి నుంచి ఇంకా ఎవ్రీడే మూవీ అలా చూస్తూ ఉండే.
ఓకే. ఇప్పటి వరకు వచ్చిన సినిమాలన్నీ చూసారు కాబట్టి కౌంట్ చేసుకుంటే ఎన్నుంటాయండి?
1000 ప్లస్ ఉండొచ్చు.
1000 ప్లస్ ఉండొచ్చా? ఓకే. ఇన్ని 1000 plus movies and different language of movies కూడా మీరు చూసారు కాబట్టి మీకేది బాగా నచ్చింది?
బాగా నచ్చిందైతే మేడం 'బాహుబలి' మేడం. 'బాహుబలి 2'.
'బాహుబలియా'? ఓకే. సో
మొన్న రీసెంట్ టైమ్‌లో అయితే 'పుష్ప', 'పుష్ప 2'.
ఓకే. 'పుష్ప' టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ 'పుష్పనే' మొత్తం నడుస్తుంది ఎక్కడ చూసినా కూడా. సో మీరు కూడా ఒక fan, first day first show చూడాలని అనుకుంటున్నారు కాబట్టి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారండి? అంటే అంత క్రౌడీ సిస్టమ్‌లో వెళ్లి చూడాలి అని ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అడుగుతున్నా జనరల్‌గా.
ఫ్యాన్స్‌కి ఇంట్రెస్ట్ మేడం. నెక్స్ట్ అంటే మిస్ అయిపోతే సోషల్ మీడియాలో గాని ఎక్కడైనా what is next జరుగుతుంది ఏంటనేది బయటికి తెలుసుకోకుండా మనమే చూడాలని ఆతురత మీద వెళ్తుంటారు.
<laughs>
మిస్ అవ్వకుండా ఏ టాపిక్ ఏది మిస్ అవ్వకుండా ఎవరు చెప్పకుండా మనమే చూసేయాలి. ఫస్ట్ చూస్తేనే ఇంట్రెస్ట్ అంతే.
ఓకే. ఆ జీల్ అలా ఉంటుందా మూవీ మొత్తం అయ్యేంత వరకు?
ఆ!
ఒకవేళ మూవీ బాలేదనుకోండి, అసలు యావరేజో లేకపోతే బిలో యావరేజో అని అనుకుందాం మూవీ.
ఆ వైబ్ ఉంటది.
సో ఫస్ట్ డే ఎళ్లి అనవసరంగా ఇంత పెట్టి చూసాను అన్న ఫీల్ వచ్చిందా ఎప్పుడైనా?
ఆ! లేదు మేడం. ఫస్ట్ డే చూసి చూడాలనుకుని చూసా. ఫస్ట్ డే వైబ్ అనేది మిస్ అవ్వకూడదు. ఫ్యాన్స్‌తోని థియేటర్‌లో చూస్తే బావుంటది.
హీరోస్ కోసమే మీరు మూవీస్‌కెళ్తూ ఉంటారు.
హీరో, హీరోయిన్స్ నా ఎంటర్‌టైన్‌మెంట్ ఎవ్రీథింగ్.
<laughs> ఇది పాయింట్. హీరోయిన్స్ కోసం వెళ్తూ ఉంటారు.
<laughs>
ఓకే. మీకు ఇష్టమైన హీరో, హీరోయిన్ ఎవరండి?
Pawan Kalyan madam.
Okay. Heroine?
Kajal.
Okay. So movies గురించి మీరు ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్తారు. దాని మీద రివ్యూ కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి జనరల్‌గా రివ్యూ గురించి మాట్లాడాల్సొస్తే ఇప్పట్లో చాలా మంది రివ్యూస్ ఇస్తున్నారు. అండ్ తమిళనాడులో అయితే అసలు రివ్యూస్ ఇవ్వకూడదు అని చెప్పి బ్యాన్ చేశారు.
అని కోర్ట్ బ్యాన్ చేసింది. మన ఐమాక్స్ దగ్గర కూడా.
రైట్. సో మీరేమంటారు దీని గురించి యాజ్ ఎ మూవీ లవర్‌గా?
యాజ్ మూవీ లవర్‌గా బాగున్న కొంతమంది రివ్యూస్ కోసం బాగోలేదని చెప్పి తంబలేని వల్ల రిమైనింగ్ కామన్ ఆడియన్స్ ఆగిపోతున్నారు. మూవీ టికెట్స్ ప్రైస్ ఎక్కువ అవుతుంది బదులు ఓటీటీలో చూసుకుందాం అని చెప్పి. మూవీ మూవీగా ఎంజాయ్ చేస్తే తనకు బావుంటది మేడం. బాగోలేదు నా ఫ్యాన్ హీరో, నా ఫ్యాన్ గొప్ప అంటే మిగతా వాళ్ళు కలెక్షన్స్ డ్రాప్ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటది.
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, మనం ఒక మూవీని చూసి జడ్జ్ చేస్తున్నాము అంటే, మనం కూడా ఒక క్రిటిక్ కింద లెక్క. కాకపోతే ఆ క్రిటిక్ ఎలా ఉండాలి? మీరన్నట్టుగా మూవీ బావుంటే బావుంది. జనరల్‌గా చెప్పగలిగే వాళ్ళు ఉండాలి.
బావుంది. చెప్పాలి.
కాకపోతే ఇప్పుడు ఏమైతుంది అనంటే, ప్రతి ఒక్కరు క్రిటిక్స్ అయిపోతున్నారు.
హ్మ్.
ఈవెన్ గల్లీ పీపుల్ నుంచి ఢిల్లీ పీపుల్ దాకా అందరూ వచ్చేసి క్రిటిక్స్ అయిపోతున్నారు.
అందరూ క్రిటిక్స్.
సో, ఎవరిది జెన్యూన్ అన్నది మనం పసిగట్టలేం కాబట్టి, సో మీరు ఒక క్రిటిక్‌గా ఇంకో క్రిటిక్‌గా ఏదైనా అడ్వైస్ ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు?
అన్నదే చెప్పు. క్రిటిక్‌గా సినిమా బాగున్నప్పుడు మినిమమ్ బాగున్నా చెప్పాలి. అస్సలు బాగోలేదని చెప్పి 0.5 అంటే ఈళ్ళు ప్రొడ్యూసర్‌లు, డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ మీద నమ్ముకున్నోళ్ళందరూ చాలా సఫర్ అవుతారు. జనం చిన్న హీరోలు కూడా సఫర్ అవుతారు. మినిమమ్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. మరీ డిజాస్టర్ అయితే పర్లేదు గానీ, బాగున్నప్పుడు కొంచెం బాగుందని చెప్తే రిమైనింగ్ ఆడియన్స్ అయినా ఉంటది.
ఇప్పటి వరకు మీరు ఎన్ని ప్లేసెస్‌కెళ్లారండి? లైక్ మీకు టూరిస్ట్ అంటే ప్రతి ప్లేస్‌కి వెళ్ళి రావడం అలవాటు కాబట్టి అండ్ ఇష్టం కూడా కాబట్టి ఇప్పటివరకు ఎన్ని ప్లేసెస్ వరకు మీరు జర్నీ చేసుంటారు?
అవును. నేను కాశ్మీర్ టు కన్యాకుమారి, లదాఖ్ మొత్తం ఎవ్రీథింగ్ అన్ని స్టేట్ మాక్సిమం స్టేట్స్ అన్ని.
ఓహ్!
26 స్టేట్స్‌లోని 20 స్టేట్స్ తిరిగాను madam.
So, coming to social service. మీరు కూడా చాలా ఏళ్లుగా సోషల్ సర్వీస్‌లో ఉన్నారు కాబట్టి, అసలు మీకలా చేయాలని ఎందుకు అనిపించింది? అంటే ఈ థాట్ మీ పేరెంట్స్ నుంచి వచ్చిందా? ఆర్ ఎల్స్ మీకే అనిపించిందా? ఏది చూసి మీరు ఇన్‌స్పైర్ అయ్యారు?
యాక్చువల్‌గా చిన్నప్పుడు మా బ్రదర్‌కి బాగుండేది కాదు మేడం. తనకి బ్లడ్ కావాలంటే ఎవరు డొనేషన్ చేయలేదు. సో, అప్పుడు 18 ఇయర్స్ కదా నేనే డొనేషన్ వద్దని చెప్పి present 34 times blood donation complete అయింది.
హుహు. ఓకే.
2012లో 13 కాడ నుంచే నాకు సాధ్యమైనంత వరకు blind people, orphanage people, HIV children, old age people, mentally disabled people, semi orphans వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి కొంతమంది రోడ్ సైడ్ బెగ్గర్స్‌ని జాయిన్ చేయడం. వైజాగ్‌లో అయితే టీఎస్ఆర్ కాంప్లెక్స్, భీమ్‌నగర్ ఇవన్నీ కొన్ని హోమ్స్ ఉన్నాయి గవర్నమెంట్‌కి సంబంధించి. వాళ్ళతో మాట్లాడి ఎవరైనా తప్పడిపోయినా, ఎవరైనా చేయలేనంటే అక్కడ జాయిన్ చేయడం. ఒకళ్ళు ఎవరైనా జాబ్ చేసుకున్నట్టు మన తగ్గట్లు ఒక అబ్బాయి ఒకతనికి కళ్ళు ఆపరేషన్ కూడా చేయించాను త్రూ గవర్నమెంట్.
హ్మ్.
ఎవరైనా చిన్న చిన్న షాప్ పెట్టుకున్న టైలరింగ్ షాప్ అలా చిన్న చిన్న budget through friends or family members, colleagues వాళ్ళ ఫండ్స్ బట్టి.
హ్మ్. సో, మీరు కూడా ఫండ్స్ కలెక్ట్ చేసి వీళ్ళందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు.
యెస్.
సో, హెల్పింగ్ సర్వీస్‌కొచ్చినప్పుడు ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్, రైట్?
హ్మ్.
అంటే మనం ఇలాంటి మనం సంపాదించే దాంట్లో సగం ఇస్తామనో కొంత ఉంటది మనకొక ఎయిమ్ అనేది ఉంటది. వీళ్ళకి ఇంత ఇవ్వాలి, ఇంత చేయాలి అని చెప్పి. సో, ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉందండి మీరు చేస్తున్న ఈ పనులకి?
ఆ! ఫ్యామిలీ సపోర్ట్ చానా ఫస్ట్ నుంచి ఉందండి.
ఓకే.
నాకు మ్యారేజ్ కూడా అయిపోయింది. నాకో బాబు కూడా ఉన్నారు. మా వైఫ్ నుంచి, త్రూ మదర్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి అందరూ సపోర్ట్ వస్తుంది కాబట్టి కంటిన్యూ‌గా 10 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ అవుతుంది సర్వీస్ అనేది ఎక్కడ డ్రాప్ డౌన్ అవ్వదు.
ఓకే. అంటే మీ బ్రదర్‌కి బాలేక అప్పుడైన ఒక సిట్యుయేషన్ మిమ్మల్ని ఇలా కదిలించింది కాబట్టి ఇప్పుడు బ్రదర్ ఎలా ఉన్నారండి?
సిట్యుయేషన్. ఆ! బ్రదర్ ఇప్పుడు బాగే ఉన్నాడు మేడం.
ఓకే.
చిన్నప్పుడు తనకి ఆపరేషన్‌కి స్ట్రగుల్ అయినప్పుడు తనకి బ్లడ్ ఎవరైనా కావాలంటే <smacks lips> ఎవరు ఇవ్వక ఇంట్లో వాళ్ళు సఫర్ అయ్యారని తెలిసింది. సో, అదేదో మనమే ఇస్తే ఎవ్రీ 3 మంత్స్‌కి బ్లడ్ డొనేషన్ అనేది కంటిన్యూషన్ చేసి స్టార్ట్ చేస్తాం.
అంటే జనరల్‌గా మీరు చిన్నప్పటి నుంచి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి, మీరు ఏమవ్వాలనుకున్నారు అసలు? పెద్దగా అయిన తర్వాత నాకు నేను ఇలా అవ్వాలి అని ఉంటది కదా కొంచెం. సో, మీరేమవ్వాలనుకున్నారు?
హ్మ్. కొంచెం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీకి ఇబ్బంది అవ్వకుండా, వచ్చిన వైఫ్‌ని, పిల్లల్ని ఇబ్బంది పడకుండా మంచి స్కూలు, మంచి కాలేజు.
వాళ్ళు తనని ఒక జాగ్రత్త చూసుకుంటే చాలు.
ఓకే.
స్ట్రగుల్ అవ్వకుండా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా.
<chuckles> ఓకే.
ఒక హౌస్.
సో, మీరు ఇప్పటివరకు సోషల్ సర్వీస్‌లో చాలా బ్లడ్ క్యాంప్స్ చేశారు. అండ్ మీకు తోచినంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేశారు. సామాన్లు గాని ఇవన్నీ ఇచ్చారు కాబట్టి మెంటల్ డిజార్డర్ పర్సన్స్‌ని కూడా కొంతమంది జాయిన్ చేశానన్నారు. ఈ ఎక్స్‌పీరియన్స్ అంతా ఎలా ఉందండి? ఒక కామన్ పీపుల్‌కి ఇది చాలా అసలు కష్టమైంది.
చాలా బావుంది మేడం. చాలా వేరే వాళ్ళు సఫర్ అవ్వకుండా, మన వల్ల ఒకళ్ళు హెల్ప్ అవుతున్నారంటే చాలా వరకు చేయొచ్చు మేడం. స్ట్రగుల్ అవ్వకుండా. అంటే ఇప్పుడు నా ఒక్కరే సపోర్ట్ కాకుండా మిగతా వాళ్ళు కొంతమందికి హెల్ప్ చేయాలని ఉంటది. టైం సరిపోదు. కొంచెం పెద్దవాళ్ళు హెల్ప్ చేస్తుంటారు. మాకు మనీ ఉంటది కానీ టైం సరిపోదు. అలాంటోళ్ళు మనకు ఎవరైనా హెల్ప్ చేస్తే మన ఉండకల్లా వాళ్ళకి చేస్తే వాళ్ళు సెటిల్ అవుతారని చెప్పి. ఇప్పుడు రైల్వే స్టేషన్‌లోని కాంప్లెక్స్ దగ్గర రోడ్ సైడ్ బెగ్గర్స్ అలాగా ఉండకుండా, వాళ్ళకి గవర్నమెంట్ అయినా హోమ్స్ అని పెట్టి అక్కడ కూర్చోబెడితే వాళ్ళకి ఫుడ్ మొత్తం ఎవ్రీథింగ్ ఆళ్ళే ప్రొవైడ్ చేస్తుంటారు.
ఓకే. అంటే ఇవన్నీ చెయ్యాలంటే ఎవరో పెద్ద లీడర్స్ కానవసరం లేదు. ఒక కామన్ పీపుల్ కూడా అవ్వచ్చు అని చెప్పి మీరు ప్రూవ్ చేశారు, రైట్? సో, ఇన్నేళ్ల నుంచి ఉన్నారు కాబట్టి ఒక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఏదైనా ఉంటే షేర్ చేసుకుంటారా మాకు?
లాస్ట్ ఇయర్ 1000 కేజీస్ రైస్ అన్నది అన్ని హోమ్స్‌కని 25 హోమ్స్‌కి డిస్ట్రిబ్యూట్ చేసాం. ప్రెజెంట్ ఇప్పుడు మన వైజాగ్ టు హైదరాబాద్ కూడా వచ్చి రైస్ బ్యాగ్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
వాళ్ళకి కూడాను ఒక 20 rice bags, 2 oil tins, మిక్సీస్, కందిపప్పు, వాళ్ళకి నీడీ రాగి ఐటెమ్, గోధుమ ఇవన్నీ నీడీ థింగ్స్.
హ్మ్.
ఒక 50,000 బడ్జెట్‌లో వాళ్ళకి సరిపోయేటగ్గట్లు ఓ నెల రోజులు గ్రోసరీస్ అలా.
సో, మీకున్న ఈ ప్యాషన్ ఏదైతే ఉందో అంటే పీపుల్‌కి సర్వీస్ చేయడం కానివ్వండి, మూవీ గురించి కానివ్వండి, ఇలా మీ ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉంటారు, డొనేట్ చేస్తూ ఉంటారు అని చెప్పారు. సో, మీ ఫ్రెండ్స్‌ని మీరు మార్చారా? లేకపోతే ఆ ఫ్రెండ్సే మిమ్మల్ని మార్చారనుకోవచ్చా?
అలా లేదు మేడం. మనం చేసిన ఇంట్రెస్ట్ బట్టి ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు టైం ఇప్పుడు నేను ఈ టైంకి నీకు కన్వీనియంట్ అవుతది తనొస్తారు. వేరే టైంకి ఇంకో అబ్బాయి. వేరే ఒక ఫ్రెండ్‌కి మూవీస్ ఇష్టం.
<chuckles> ఓకే.
ఒక ఫ్రెండ్‌కి హెల్ప్‌కి ఇష్టం. కొంతమంది టూర్స్ ఇష్టం. కొంతమంది తిరగడం అలాగా ఒక్కొక్క అన్నీ ఇష్టం.
మీకైతే ఓవరాల్‌గా అన్నీ ఇష్టం. <laughs>
ఏ జోనర్ బట్టి ఆ జోనర్ వాళ్ళొస్తుంటారు, కలుస్తుంటారు. అంటే రోమింగ్ ఎళ్ళాలి, బయట సైడ్ తిరగడానికెళ్ళాలి, వాళ్ళొస్తారు. టెంపుల్స్‌కెళ్ళాలి, లాంగ్ ట్రిప్‌లెళ్ళాలి, కొంతమందొస్తారు. సినిమాస్‌కెళ్ళాలి, కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళతో పాటు వెళ్తాం. అలాగే.
ఫ్యూచర్‌లో విద్యాసాగర్ గారి ఎయిమ్ ఏంటి? ఏం సాధించాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు?
మనకున్నంత వరకులో ఎవరికైతే అలా హెల్ప్ చేసుకున్నా అలా కంటిన్యూ చేస్తాం.
యాస్ ఎ ప్రొఫెషనల్‌గా, పర్సనల్‌గా ఇదుంది. ప్రొఫెషనల్‌గా ఎలా అనుకుంటున్నారు?
Professional well set madam.
Well settle.
Well set.
Okay. అంటే ఇంకా తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు.
తిరిగి చూడక్కర్లేదు.
ఓకే. ఫైన్. Thank you అండి. Thank you for your time Vidya garu.
Okay. Thank you madam.
Thank you. So విన్నాం కదండీ. అంటే జనరల్‌గా మనం అనుకుంటున్నాం లైక్ 'పుష్ప' రిలీజ్ అయిన తర్వాత బెనిఫిట్ షోకి ఇలా వెళ్ళి ఒక ఆవిడ చనిపోయింది కాబట్టి రేవతి అనే మహిళ. సో అవసరమా అని చాలా మంది అంటుంటారు. ఇంకొంతమంది మాలాంటి జెన్యూన్ వ్యూయర్స్ ఉంటారు కాబట్టే మేము ఇచ్చే రివ్యూ చూసే కొంతమంది మూవీస్‌కెళ్తూ ఉంటారు. ఆ మూవీ వెనుక పడ్డ కష్టం చాలా మంది ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి మేము వెళ్తాము అని చెప్పేసి విద్యాసాగర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఆయనకున్న సోషల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఒక 10, 12 ఇయర్స్‌గా ఆయనకంటే చిన్నప్పటి నుంచి ఒక 10 ఇయర్స్ ఏజ్ నుంచే వాళ్ళ అన్నయ్యకి ఒంట్లో బాగాలేనప్పుడు బ్లడ్ అవసరం వచ్చినప్పుడు ఎవరు డొనేట్ చేయకపోవడంతో అక్కడి నుంచి ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటిన్యూగా ఆయనకు తోచినంత సహాయం ప్రజలకు ఇస్తున్నారు. అండ్ ఆల్సో ఆయనను చూసి కూడా ఇన్‌స్పైర్ అయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ సర్కిల్‌లో కూడా ముందుకొచ్చి అందరికీ లైక్ హెల్ప్‌ఫుల్‌గా ఉంటున్నారు. సో మళ్ళా అంటే మనలో కూడా ఒక బేసిక్ థింగ్ ఉంటది. మన చుట్టూ ఎవరైనా కష్టపడుతున్నట్టు చూస్తే మనం చేసే పొజిషన్‌లో లేకపోయినా అట్‌లీస్ట్ చూసి బాధపడతాం. కానీ ఏదో ఒక రోజు మనకు కూడా అంటే మన డేలో 30 డేస్ మనం వర్క్ చేసినప్పుడు ఒకరోజు సాలరీ అన్న తీసి ఎవరికన్నా హెల్ప్ చేస్తే బావుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు చాలామంది. సో, మీరు కూడా ముందుకు రండి. మీ చుట్టుపక్కల కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళలో కానివ్వండి, ఎవరన్నా లైక్ కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మీకు తోచినంతగా మీరు డొనేట్ చేసి మీలో ఉన్న ఒక సోషల్ పీపుల్‌ని కూడా బయటికి తీసుకొని రండి. సో, ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్‌తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.